హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆదిరిపై శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అయితే రాబోతున్నాయండి, మంజూరు చేస్తున్నారు. L1, L2, L3 లిస్టులో. మరి ఎవరెవరికి ఏ లిస్టులో ఏ అర్హతలతోని ఉంటేనో మీకు మంజూరు చేస్తున్నారు. ప్రస్తుతం ఏ లిస్టు జరుగుతుంది తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోద్దండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది అందరికీ వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది అన్నమాట. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేస్తున్నారండి. ఇప్పుడు 1,00,000 పైనే మనకు L1 లిస్టులో, L2 లిస్టులో కూడా ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు 2 కోట్ల పైగానే మనకైతే ఈ డబ్బులు అనేది వెచ్చించారు ప్రభుత్వం అయితే. ప్రతి ఒక్కరికి కూడా మేము మంజూరు చేస్తాము అనేసి సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే చేస్తున్నారండి. ఇప్పుడు L1 లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలు అయితే అమౌంట్ అనేది వేస్తున్నారు. 4 విడతలుగా 1,00,000, 1,75,000, 1,25,000, 1,00,000 రూపాయలు. బేస్మెంట్, గోడలు, ప్లాస్టింగ్, స్లాబ్. L2 లిస్టులో ఉన్న వారికి ఇల్లు లేనుకున్న స్థలం లేని వారికైనా, స్థలం లేని వారికైనా L2 లిస్టులో మీకు డబుల్ బెడ్రూమ్స్ అయితే ప్రతి ఒక్క మహిళల పేరు మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే L3 list వారు కూడా ఇవ్వడం జరుగుతుంది.